రథసప్తమి పర్వదినం సందర్భంగా పట్టణంలో సంగీత వాగ్గేయకారుడు శ్రీ త్యాగరాజస్వామి ఆరాధన ఉత్సవం జరిగింది. పట్టణానికి చెందిన సంగీత విద్వాంసుడు గౌరవార్జుల ఆంజనేయ శాస్త్రి ఆధ్వర్యంలో ఆదివారం త్యాగరాజస్వామి ఆరాధన మహోత్సవాన్ని నిర్వహించారు. రథసప్తమి పండుగ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానిక రామలింగేశ్వరపేట నుండి బోస్ రోడ్లోని చిట్టి ఆంజనేయ స్వామి గుడి వరకు చిన్నారులు సంకీర్తన చేస్తూ నగర సంకీర్తన చేశారు. అనంతరం సుల్తానాబాద్ ఆలపాటి నగర్లో కుమార్ పంస సౌజన్యంతో కొలువైన శ్రీ షిరిడి సాయిబాబా దత్తాత్రేయ స్వామి ఆలయంలో చిన్నారులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో గౌరవార్జుల ఆంజనేయ శాస్త్రి సారథ్యంలో త్యాగరాజస్వామి ఆరాధనలో భాగంగా పంచరత్న కీర్తనలు, ఉపాచార సంప్రదాయ కీర్తనలను చిన్నారులు ఆలపించారు. అనంతరం మంగళహారతి, తీర్థప్రసాద వితరణ చేశారు. సంకీర్తనాలాపనకు శ్రీకృష్ణ అభిరామ వయోలిన్, మృదంగం సురేష్ బాబు, డోలా ప్రసాద్ వాయిద్య సహకారం అందించారు. కుమార్ పంస అధినేత కొత్త సుబ్రహ్మణ్యం, వెంపటి సత్యనారాయణ, ములుకుంట్ల రఘునాథ్, అందే బాలచంద్రమౌళి హాజరయ్యారు. శ్యామ్ కుమార్, సుచరిత, అందే చిన్మయి, జనిత, ఇందిర, దివ్యశ్రీ, కార్తీక్ కుమార్, సౌజన్య, రాజరాజేశ్వరి, శ్రీలత, ప్రియాంక, శ్రీశాంతి, సత్యప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ లక్ష్మీ శారద సంగీత ఆలయం వారిచే త్యాగరాజ స్వామి వారి పంచరత్న కీర్తన 38వ సంవత్సరం చేస్తున్నాము. గౌరవర్జుల రామ్మోహన్ రావు గారి శిష్య బృందము మరియు గౌరవర్జుల ఆంజనేయ శాస్త్రి గారి శిష్య బృందం చేత ఈ పంచరత్న కీర్తనలు సుల్తానాబాద్ సాయిబాబా వారి మందిరంలో కొత్త సుబ్రహ్మణ్యం గారి సహకారంతో ఈ కార్యక్రమం ఇక్కడ చేస్తున్నాము. దీంట్లో మొదటగా tenali రామలింగేశ్వరపేటలో మా ఇంట్లో నుంచి నగర సంకీర్తన చేస్తూ చిట్టాంజీ స్వామి గుడి దాకా చేసుకొని అక్కడి నుంచి ఇక్కడికి సాయిబాబా గుడికి విచ్చేసి ఉన్నాము. దాని తర్వాత మొట్టమొదటగా సర్వ విఘ్నాలు తొలగించమంటూ విఘ్నేశ్వరుని వేడుకుంటూ శ్రీ సౌరాష్ట్ర రాగంలో శ్రీ గణపతిని, తర్వాత గురులే ఎటువంటి గుణికనే కీర్తన, తర్వాత ఘనరాగాలలో త్యాగరాజస్వామి పంచరత్న కీర్తనలు, నాటరాగములో జగదానందకారక, గౌడరాగములో దుడుకుగల, ఆరభిరాగములో సాధించనే మనస, వరాళి రాగములో కనకన రుచిర, శ్రీరాగములో ఎందరో మహానుభావులు అనే కీర్తన తోటి ఈ పంచరత్న కీర్తనలు పూర్తి అవుతాయి. ఈ కార్యక్రమంలో తర్వాత ఉపచార కీర్తనలు, ఉత్సవ సాంప్రదాయ కీర్తనలు కూడా పాడేందుకు విద్యార్థులు సుమారుగా ఒక 70-80 మంది దాకా విచ్చేసి ఉన్నారు. ఈ కార్యక్రమానికి వైలన్ పైన శ్రీకృష్ణ అభిరాము, మృదంగం పైన మరి సురేష్ గారు, బి సురేష్ గారు గుంటూరు మ్యూజిక్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నారు. మరి వారి అబ్బాయి అయినటువంటి భరద్వాజ్ మృదగ సహకారము, తర్వాత డోలు పైన ప్రసాద్ గారు సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమం నిర్వహణ మొత్తం బాధ్యతలు చూస్తున్నది మరి రఘునాథ్ మునుకుట్ల మా సోదరుడు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా యాజమాన్యం కమిటీ వారందరికీ సాయిబాబా గుడి సుల్తానాబాద్ యాజమాన్యం.